ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తా అన్నారు?
హాస్పిటల్ మొన్న సెప్టెంబర్ థర్టీయత్నే అన్నారు మేడం ఒకసారి. మళ్ళీ లక్ష్మి గారు నేను మెడికల్ లీవ్ పెట్టేసారు మేడం.
ఆ. ఎంతమంది ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు?
మాకు నలుగురు మేడం ఉండేది.
ఆ, మిగతా ముగ్గురు ఉన్నారు కదా.
నలుగురిలో మిగతా ముగ్గురు ఉన్నారు. అంటే ము- ముగ్గురులో ఇద్దరే మేడం ల్యాబ్ టెక్నీషియన్స్, ఇంకొకరు ల్యాబ్ అటెండెంట్.
ఇంకా చాలులేండి మనకి. మీ ఐహెచ్ఐ హెచ్పిఎల్ అవుతుంది కదా.
అవుతుంది మేడం.
లేదని మూడోసారో నాలుగోసారో కలిసింది. నేను చేశాను, ఎత్తలేదు మీరు. వాళ్ళు చేశారు, ఎత్తలేదు. అలా కష్టం కదమ్మా. ఇన్ఛార్జ్ అన్నప్పుడు కొంచెం కాన్షియస్ ఉండాలి మనం. ఏ నిమిషం ఏం అవసరం వస్తుంది, ఎవరికి అవసరం వస్తుందో తెలియదు. నిన్న జెడ్పీ మీటింగ్ అయింది. కోడుమూరు ఆయనకి ఎప్పుడో కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదంట ఎమ్మెల్యే గారికి. దానికి కంప్లైంట్ అనమాట. మీరు ఫోన్ అయితే తీయలేదు కదా, రెండుసార్లు నాకు కలవలేదు. లేదు మీ నెంబరు ముందు ఎప్పుడు అవసరం రాలేదు కాబట్టి మీ ఆర్ఎంఓ గారిది మీ సూపరింటెండెంట్ గారిదే ఉన్నాయి నా దగ్గర, మిగతా వాళ్ళు ఎవరి లేవు. మల్లికార్జును ఇంకా చిరంజీవి వీళ్ళంటే అప్పుడు క్యాంపుల కోసం వాళ్ళ నెంబర్లు తీసుకున్నాను అంతే, ఇంకెవరి లేవు నా దగ్గర.
అప్లికేషన్ కూడా ఇచ్చారు మేడము. సార్ ఒక మాట చెప్తారేమో ఎమ్మెల్యే సార్ అని వెయిట్ చేశాను.
అంటే ఆయన ఆయన శాలరీస్ ఇచ్చేట ఆయన మేము ఇస్తాము అని ఆయన భరోసా ఇస్తే మేము పెట్టుకుంటాం మేడం.
లేదు అది
అదే అందుకని ఇంకా ఎలా పెట్టుకుంటాం మేడం?
ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళకి సపరేట్ జీవో అంటూ లేదు అది. అదే కదా మనంతా బిజినెస్ శంకర్ సార్.
జనరల్ విజిట్ కోసము ఎమ్మిగనూరు ఏరియా హాస్పిటల్కి వచ్చాను. ఇక్కడ పరిస్థితి మామూలుగా అన్నీ ఎవ్రీ మంత్ మామూలుగా విజిట్ చేస్తూ ఉంటాము ప్రతి హాస్పిటల్కి. ఆ రకంగా ఈ హాస్పిటల్కి ఈరోజు రావడం జరిగింది. మామూలుగా అందరు డాక్టర్స్ అంత స్టాఫ్ సమస్యలు ఏదన్నా ఉన్నా లోపల వార్డుల పరిశీలన ఇవి చేసుకొని వెళ్తాం. అంతా సవ్యంగానే జరుగుతూ ఉంది. పేషెంట్స్ అంతా సాటిస్ఫైడ్ బాగానే ఉన్నారు, అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఒక ఎస్ఎన్సియుకి స్టాఫ్ లేరు అని సమస్య చెప్తున్నారు, అది మేము పై అధికారులకి చెప్తాము. ఎస్ఎన్సియుకి స్టాఫ్ తక్కువగా ఉన్నారని చెప్పారు. అదే మరి రీసెంట్గా తీసేశారు, దాని మూలాన కొంచెం ఇబ్బందిగా ఉంది ఎస్ఎన్సియు చూడడానికి. దానికి మేము డిఎం అండ్ అది రిక్రూట్మెంట్ డిఎం అండ్ HO గారు చూస్తారు, ఆయనతో మాట్లాడతానని చెప్పాను. Doctor Madhavi, D C H S, Kurnool.